హెబ్రీ పత్రిక 5వ అధ్యాయాన్ని పూర్తిగా సందర్భంలో మనం చదివితే అక్కడ గ్రంథరచయిత యేసుక్రీస్తు ప్రభు యొక్క యాజకత్వ పరిచర్యను గురించి ప్రస్తావిస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. మొదటిగా పాత నిబంధనలో ప్రధాన యాజకులు ఏం చేశారో చెబుతూ మొదటి వచనంలోనే వారు మానవుల యొక్క పాపము నిమిత్తం అర్పణలను వాళ్ళు అర్పించేవారు అని ప్రస్తావిస్తాడు. ఆ తర్వాత ఆ ప్రధాన యాజకత్వ పరిచర్యను 5వ వచనంలో యేసుక్రీస్తుకు ఆపాదిస్తాడు. యేసుక్రీస్తు ప్రభువు కూడా తండ్రికి ప్రార్థన చేశాడు. ఎప్పుడు చేశాడు? గెత్సెమనే తోటలో మానవుల యొక్క పాపాన్ని, పాప భారాన్ని మోస్తున్నప్పుడు, తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నె నా నుండి తొలగించు అని ప్రార్థన చేస్తాడు. ఆ మాటలను అర్థం చేసుకుంటూ హెబ్రీ గ్రంథకర్త మానవుల యొక్క పాపభారాన్ని మోస్తున్న యేసుక్రీస్తు ప్రభువు ఇప్పుడు తండ్రికి ప్రార్థన చేశాడు, లేకపోతే మనవి చేశాడు అని అక్కడ వాడడం జరిగింది. యాచన అన్న పదానికి గ్రీకులో అర్థమేంటంటే మనవి. చాలామంది కామెంటేటర్స్ చెప్పేదేంటంటే ప్రార్థన మరియు ఈ మనవి రెండూ కూడా ఒకే అర్థాన్ని వివరిస్తున్నాయి. తండ్రికి ఈయన ప్రార్థన చేస్తున్నాడు అని మాత్రమే మనం తీసుకోవాలి. ఎందుకు? ఇదిగో నేను భారాన్ని మోస్తున్నాను, ఈ భారం నీ చిత్తమైతే తొలగించు అని చెప్పడానికి ప్రార్థన చేస్తున్నాడు. తండ్రి కూడా ఆ సమయంలో ఆ ప్రార్థన విన్నాడు. కుమారుడైన క్రీస్తు కూడా నా చిత్తం కాదు నీ చిత్తమే జరుగునుగాక అని అనడం కూడా మనం చూస్తాం. ప్రధాన యాజకుడైన క్రీస్తు తండ్రికి విధేయత చూపిస్తూ ఆయనకు లోబడుతూ ప్రార్థన చేశాడు. అందుకే తండ్రి కూడా ఆ ప్రార్థనను అంగీకరించాడు అని 8, 9 వచనాల్లో కూడా ఉంటుంది. తద్వారా యేసుక్రీస్తు ప్రభువు మానవ పాప సమస్యకు రక్షకుడిగా, రక్షణ కారకుడయ్యాడు. ఇంకో విషయాన్ని కూడా ఇక్కడ ప్రస్తావించాలని నేను అనుకుంటున్నాను. బైబిల్ తెలుగులో రాయబడలేదు, ఇంగ్లీష్లో కూడా రాయబడలేదు. నూతన నిబంధన గ్రీకు భాషలో రాయబడింది. యాచన అన్న పదానికి గ్రీకులో వాడిన పదం హికెతేరియా. అంటే ఇంతకుముందే నేను చెప్పినట్టుగా మనవి. కాబట్టి ప్రార్థన, మనవి రెండూ సమాన అర్థం ఇస్తున్నప్పుడు ప్రార్థన చేయడం అది అడుక్కోవడం ఎలా అవుతుంది? ప్రార్థన చేయడం బలహీనత కూడా అవ్వదు. అది దేవుడు మనకిచ్చిన ఆధిక్యత. యేసుక్రీస్తు ప్రభు మానవుడిగా ఈ లోకంలో నివసించినప్పుడు ఎన్నోసార్లు తండ్రికి ప్రార్థన చేశాడు. ప్రార్థన చేయడం బలహీనత ఎలా అవుతుంది? అది దేవునితో సంభాషించడం అవుతుంది. కాబట్టి క్రీస్తు దైవత్వాన్ని కించపరిచేలా ఆయన భిక్షగాడు, ఆయన అడుక్కున్నాడు, ఆయన యాచించాడు అని అనడం చాలా చాలా మూర్ఖమైన విషయం. బైబిల్ సరిగ్గా అర్ధ వివరణ చేసి సందర్భానుసారంగా చదివితే ఈ విధమైన మాటలు ఎవరూ మాట్లాడరు.
కాబట్టి మన బైబిల్ని చాలా జాగ్రత్తగా రచయిత ఏ ఉద్దేశంతో రాశాడో అది చూస్తూ సందర్భానుసారంగా చదివితే ఇటువంటి ఫాల్స్ క్లెయిమ్స్ మనం చెయ్యం. కాబట్టి ఇటువంటి బోధకులతో, ఇటువంటి మాటలు మాట్లాడే వారితో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. Thank you.